Rythu Bharosa లబ్ధిదారుల కోసం ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. నూతనంగా rythu bharosa దరఖాస్తుకు రేపటితో గడువు ముగియనుంది. కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులంతా మండల క్లస్టర్ అధికారిని సంప్రదించాలని ఆదేశించారు. ఇక వారి యొక్క ఆధార్, బ్యాంక్ పాస్ పుస్తకంతో పాటు పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కాపీలను కూడా క్లస్టర్ అధికారికి ఇవ్వాలని వ్యవసాయ శాఖ కోరింది. ఈ నెల ఇరవైన రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు నల్గొండ నుంచి.
తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాతో పాటు ఇక కొత్త రేషన్ కార్డులను ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలనే విషయంలో అయితే ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ని విడుదల చేసింది. రైతు భరోసాకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు పట్టాదారు పాస్బుక్లు కలిగినటువంటి రైతులంతా కూడా రేపు లేదా ఎల్లుండి రెండు రోజులు మాత్రమే ఉన్నటువంటి సమయంలో ఖచ్చితంగా rythu bharosa అప్లై చేసుకునే విధంగా మండల వ్యవసాయ శాఖ అధికారికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ను తీసుకోవడమే కాకుండా పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు రైతుకు సంబంధించిన ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంకు పాస్బుక్ను జిరాక్స్ కాపీ తీసి మండల ఏఈఓని సంప్రదించి వారిని అప్లై చేసుకునేందుకు ఈ నెల ఇరవయో తేదీ డెడ్ లైన్ అయితే విధించారు. ఒకవైపుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా rythu bharosa నిధుల్ని తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలని జమ చేస్తూ వస్తూనే ఇక నూతనంగా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఇక రైతులకు కూడా ఖచ్చితంగా అప్లై చేసుకునేందుకు మరొక రెండు రోజుల సమయం అయితే కేటాయించింది. ప్రస్తుతం ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి ఇంకా ఇప్పటి వరకు అంటే తొమ్మిది వేల ఏడు వందల మంది రైతులు తమ రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫారాలను ఫిల్ చేసి ఇవ్వాల్సిందిగా కూడా ఇక నోటిఫై చేసి వారందరికీ కూడా మెసేజ్ రూపంలో సమాచారం అయితే ఇచ్చారు. ప్రస్తుతం ఇక రైతులంతా కూడా ఈ నెల ఇరవయో తేదీ వరకు అంటే ఇప్పుడు పద్దెనిమిదవ తారీఖు ఈరోజు ప్రస్తుతం మనం ఉన్నది, ఇక ఇరవయో తేదీలోపు అంటే రెండు రోజుల్లో వారు తమకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు ఇక ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ను కూడా తీసుకెళ్లి మండల క్లస్టర్ ఏఈఓకి ఇచ్చి అప్లికేషన్ ఫిల్ఫిల్ చేసి కూడా తాము ఇక ఖచ్చితంగా రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్లికేషన్ని పూర్తి చేసుకోవాలని చెప్పి వ్యవసాయ శాఖ అయితే చెప్తుంది. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా కొన్ని మార్గదర్శకాలు ఇప్పటి వరకు అయితే విడుదల చేశారు. ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల వరకు కూడా ఖచ్చితంగా మీ సేవా కేంద్రాల్లో నూతన రేషన్ కార్డు కావాల్సినటువంటి అర్హులైతే ఎవరున్నారో వారంతా కూడా అప్లై చేసుకోవాలంటూ కూడా ఇప్పటికే సూచించారు. దానికి సంబంధించి కూడా ఎప్పటికీ చివరి రోజు అనేది అయితే ఇప్పటివరకు అయితే ఎలాంటి గైడ్లైన్స్ లేకపోవడంతో కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా సజావుగా అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఇక వ్యవసాయ శాఖ ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి rythu bharosa అప్లికేషన్ ఫారంలన్నీ కూడా స్థానిక మండల కార్యాలయాల్లో తీసుకొని ఏఈఓకి ఇచ్చి కూడా పూర్తి స్థాయిలో అప్లికేషన్ చేసుకొని rythu bharosa పొందాలని చెప్పి వ్యవసాయ శాఖ అయితే చెప్తుంది. ఇది ప్రస్తుతం ఇక రేషన్ కార్డులు అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.